Hi friends, welcome to my channel Ramu usha vlogs. ఈరోజు అయితే చూడండి, నేనైతే మళ్ళీ అయితే కాకరకాయ పచ్చడి అయితే పెడుతున్నా. మాకైతే కాకరకాయ పచ్చడి అయితే అయిపోయింది. ఇంక గంగవాయల కూర అయితే రేపు చేయాలా. ఉల్లిపాయలు ఏందో చూపిస్తున్నాను అనుకుంటున్నా. నేనైతే ఫ్రిడ్జ్ అంతా గడ్డగట్టి బంద్ చేస్తే మొత్తం ఫ్రిడ్జ్లో వాటర్ అన్నీ అయితే కిందకైతే దిగిపోయినాయి. ఉల్లిపాయల బాక్స్లో అయితే వెళ్ళినాయి. మొత్తం ఉల్లిపాయలు అయితే నానిపోయినాయి. నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసే కల్లా కింద కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం అనుకునే కల్లా మొత్తం అయితే నానిపోయినాయి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇడైతే కాకరకాయ పచ్చడి కంప్లీట్ అయితే అవుతుంది. కాకరకాయ పచ్చడి అయితే మా ఇంట్లో అయితే మస్తు తింటారు. మీ ఇంట్లో కూడా తింటారా? మా ఇంట్లో అయితే బాగా తింటారు కాకరకాయ పచ్చడి. ఈరోజు మా సాయంత్రం కూర అయితే బెండకాయ చేసిన. బెండకాయ పచ్చికారంతో పచ్చిమిర్చి బెండకాయ అయితే చేసిన. అంతలోకి ఇదైతే చల్లారాలనేసి అయితే ఇదైతే తీసుకొచ్చి ఇక్కడ ఫ్యాన్ కింద అయితే రూమ్లో పెట్టిన. ఇంకా అక్కడైతే బెండకాయ కర్రీ అను రైస్ అయితే చేస్తున్నా, అన్నం అయితే వండుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎండాకాలం కాబట్టి పని వేచి పండుకుంటే మళ్ళీ ఐదు గంటలకు లేచి ఇవన్నీ అయితే చేసుకుంటున్నా. ఇంట్లో పని, బట్టలైనా గిన్నెలైనా వంట అయినా ఏదైనా. నేనైతే ఈసారి అయితే చిన్న జాడికి అయితే పెట్టుకున్నా మళ్ళీ కాకరకాయ పచ్చడి. ఇక్కడైతే ఉల్లిపాయలు, గల్లులుప్పు, కారం అయితే వేసుకున్నాం. కారం అయితే వేసుకొనేసి జీలకర్ర అయితే వేయట్లేదు, ఎందుకంటే నేనైతే జీలకర్ర పౌడర్ అయితే వేస్తున్నా. ఇదైతే ఉప్పు. వాడు చూడండి లైట్ ఎట్లా పెట్టిండు, అందుకే అట్లా అయితే వాడికి వెళ్ళి అయితే చూసిన. ఉప్పు, ఎల్లిపాయలు, కారం అయితే ముద్ద అయితే వేసుకున్నా. జీలకర్ర పౌడర్ అయితే కాకరకాయల ముక్కల పైన వేసుకుంటా. కారం అయితే ఈసారి అయితే మొత్తం మంచిగా పట్టించింది ఫ్రెండ్స్. ఆ కారంతో అయితే నేనైతే పచ్చళ్ళు అయితే గట్టిగా పెడుతున్నా. పంపించిన పంపిపోయినా ఎప్పుడైతే నేను పచ్చళ్ళు అయితే పెడుతూనే ఉంటా. కాకరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, టమాటా పచ్చడి కొంచెం తక్కువ, అవి రేటు తగ్గినప్పుడే పెడతా. ఇవైతే ఎప్పుడైనా సేమ్ రేటే ఉంటాయి, ఇవైతే పెట్టుకుంటా నేను. ఇప్పుడు ఏముంది ఫ్రెండ్స్, ఇప్పుడు పెడితే వానాకాలం వచ్చే కల్లా నెక్స్ట్ మంత్ అయితే వర్షాలు వస్తాయి. అప్పుడైతే పచ్చళ్ళు మంచిగా తినబుద్ధి అయితే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని అప్పటికల్లా అయితే మంచిగా అయితే మాగుతాయి పచ్చళ్ళు అన్నీ అయితే మాగుతాయి. అందుకు అందుకోసం అయితే నేను పచ్చడి అయితే పెట్టుకుంటా. మొన్న మామిడికాయ పచ్చడి పెట్టుకున్నా కదా, అదైతే ఫ్రిడ్జ్లో అయితే ఇస్తా, ఇదైతే బయటనే అయితే పెట్టుకుంటా. బెండకాయ కూర అన్న కదా, ఇలా అయితే ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ అయితే వేసి అయితే మిక్సీ పట్టుకున్నా. మూత వాడి కాడుంది మిక్సీ పట్టు మమ్మీ వీడియో తీస్తున్నా అంటుండు. మూత లేని మిక్సీ ఎట్లా పట్టను చూడండి. ఎక్కడైతే మూత అయితే ఇచ్చేసిండు, మిక్సీ అయితే పట్టేసిన. ఇలా అయితే వేస్తున్నా. ఎక్కడ పని అక్కడే ఉంది. అన్నం కూర అన్నీ మొత్తం కంప్లీట్ చేసి గ్యాస్ అయితే కడిగేసి గిన్నెలు కడిగి మొత్తం ఇల్లు ఊడ్చి మాపు కొట్టి ఇంకా స్నానం అయితే చేసి వచ్చి అయితే పక్కలు అయితే వేయాలి. చూడండి అప్పుడు దాకా అయితే పండుకున్నాం. లేచి అయితే ఇంట్లో పని అయితే మొత్తం అయితే మొదలేసుకున్నా.
ఎప్పుడు వండుకున్నా ఎప్పుడు లేచినా చేసేదైతే నేనే, ఎవరైతే చెయ్యరు. ఇక్కడైతే చూడండి జీలకర్ర పౌడర్ అయితే వేసుకుంటున్నా. నేను ఈసారి అయితే చేతితో కలపాలంటే భయమైంది, పోయినసారి మంట పుట్టింది. ఇంకా అయినా తప్పదు, చేతితోనే కలపాలి, ఎందుకంటే అది ఎల్లిపాయల ముద్ద కాబట్టి. ఇక్కడైతే మెంతు పిండి, మెంతు మెంతులు ఆవాలు రెండు మిక్సింగ్ చేసి పట్టుకున్నా అని చెప్పిన కదా. ఆ పిండి నాకైతే నాకాడైతే ఎప్పుడు అయితే స్టాక్ అయితే ఉంటూనే ఉంటుంది. నేను చేపల కూరల చికెన్లో కూడా వేసుకుంటే, చికెన్లో వేసుకుంటే బాగుంటుంది. చేపల కూరలో కొంచెం ఏమంటారు పప్పు తాలింపులు వేస్తే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే అవి అయితే వేసుకున్నా, ఎల్లిపాయ ముద్ద కూడా అయితే వేసుకున్నా. ఇంక ఇదైతే కలుపుకోవాలి. ఫస్ట్ అయితే గడితో కలుపుదామని ట్రై చేసిన, నాతో నాకైతే నాతో కావట్లేదు అనేసి మళ్ళీ అయితే చేతితోనైతే కలిపిన, మొత్తం అయితే కలిపిన. మా పెద్ద పిల్లగాడు అంటుండే, ఏంది మమ్మీ అన్నం కలిపినట్టు కలుపుతున్నావు అంటున్నాడు. వీడియో తీసేది ఎవరో చెప్పమన్నాడు ఫ్రెండ్స్. వాడు మళ్ళీ మా పెద్ద బాబు అయితే వీడియో అయితే తీసిండు. వాడైతే మళ్ళీ మా ఆయన సెల్లులో అయితే చూసుకుంటాడు. నేను వాడి పేరు చెప్పినా చెప్పలేదా అని, ఇంత కష్టపడి వీడియో తీస్తే మా మమ్మీ నా పేరు చెప్పట్లే అంటున్నాడు. మొన్న చిన్న బాబు తీసిన రోజు చెప్పిందంట, వాడు చెప్తుండు. ఈరోజు అయితే మా పెద్ద బాబు తీసిండు ఉదయ్ కిరణ్. వాడైతే మళ్ళా చూస్తాడు. వాడు ఆ మాట అనేది నేను అప్పుడైతే నవ్వుతున్నా. మొత్తానికైతే ఇక్కడైతే కలిపిన ఫ్రెండ్స్. మెంతిపిండి అయితే సరిపోలేదు, మళ్ళీ కొంచెం మెంతిపిండి, కొంచెం జీలకర్ర పిండి, మళ్ళా కారం మంచిగా అయితే అవన్నీ తీసుకుంటే వీడైతే ఫోన్ పట్టుకొని వీడియోకి అయితే చూపిస్తుండు చూడండి. ఇంకా అవన్నీ అయితే వేసి కలుపుకుంటా. ఇంక ఇక్కడైతే ఫ్రై చేసిన ఆయిల్ అయితే చల్లగా అయితే అయిపోయింది. చల్లగా అయిపోయినాకైతే వేసుకున్నా, మొత్తం చల్లగా అయిపోయినాక వేసుకున్నా. ఇక్కడ నవరత్నాల డబ్బా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఎండాకాలం కదా, ఇంకా అదే అయితే యూజ్ చేస్తున్నాం. చల్ల చల్లగా చచ్చిపోతున్నాం ఫ్రెండ్స్ ఎండకైతే. సబ్జా జ్యూస్ అయితే మీరు కూడా తాగండి. సబ్జా గింజల జ్యూస్ మేమైతే డైలీ అయితే తాగుతాం. అవి తాగటానికి అయితే కొంచెం వేడి అనిపించదు. మాకైతే కూలర్ అయితే ఏం లేదు, ఓన్లీ ఫ్యానే. ఇక్కడైతే కారం అయితే వేసేసుకుంటున్నా. మంచిగా సరిపోను కారం అయితే వేసుకోండి, మస్తు ఉంటుంది పచ్చడి అయితే. కాకరకాయ కదా, చేదు అయితే ఉండదు, మంచిగా ఉంటుంది. మీరు కూడా అయితే ట్రై చేస్తే కదా తెలిసేది ఏదైనా, మీరైతే ట్రై చేయండి. మొత్తానికి నా కాకరకాయ పచ్చడి కంప్లీట్. ఇంకా జాడీకి వేసుకునేదే ఉన్నది. మంచిగా అట్లయితే కలుపుకోవాలి, మొత్తం ముక్కకు పట్టేటట్టుగా అయితే కలుపుకోవాలి. అప్పుడైతే మంచిగా ముక్కకు పట్టిద్ది ఉప్పు కారం మొత్తం. ఉప్పు ఫస్ట్ గల్లు వేసిన కదా, మళ్ళీ ఇప్పుడు సరిపోలేదు కాబట్టి మెత్తటి ఉప్పు అయితే వేసిన. ఉప్పు కారం అన్నీ అయితే చూసి అయితే వేసుకోండి.
ఇప్పుడైతే కొంచెం అయితే వేడి వేడిగా ఉంది, జాడీలో అయితే పెట్టట్లేదు, ఎందుకంటే అది గాజు కదా. అందుకైతే ఫ్యాన్ గాలికి అయితే మళ్ళీ పెడుతున్నా. మా వాళ్ళు ఇద్దరు చూడండి, మా పాప మా ఆయన, వీళ్ళైతే పల్లీలు అయితే ఏరుకొని తింటారు. వీళ్ళకి ఎప్పుడు ఏదో ఒకటి కావాలా. మా పెద్ద బాబు అయితే నేను ఎక్కడ పోతే అక్కడైతే వాడు వీడియో అయితే తీస్తుండు. ఈ చల్లగా దాకైతే మొత్తం అయితే గిన్నెలు అయితే కడిగేసుకుందామని కడిగేసుకున్నా. మొత్తానికి ఇక్కడైతే జాడీకి అయితే పోతుంది, చిన్న జాడీలో అయితే కాకరకాయ పచ్చడి అయితే పోతుంది. ఇక్కడైతే ఇంకా పచ్చడి అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. పచ్చడి అయితే వేసుకొని నేనైతే ఒక ఒక క్లాత్ అయితే కడతా, దానిపైన మూత పెట్టి అయితే క్లాత్ అయితే కడతా. దాని జోలికి అయితే పోరు. ఆ క్లాత్ ఉన్నంతసేపు పచ్చడి ముట్టుకోవద్దనేసి మా వాళ్ళకి తెలుస్తుంది, లేకపోతే ఊకోరు తీసేసుకుంటారు. ఊకే పచ్చడి మమ్మీ పచ్చడి మమ్మీ అంటారు. అది ఇంకా మగ్గలేదనేసి చెప్తా, ఎందుకంటే స్టార్టింగ్లో పెట్టినప్పుడు తింటే కడుపులో అయితే మంట పుట్టింది, ఎందుకంటే అప్పుడు ఇంకా కారం ఉప్పు అవి మాగవు కాబట్టి. లాస్ట్కి ఈ గిన్నెలు అయితే అన్నం తిన్నారు. నేనైతే అది చూపించుడు అయితే మర్చిపోయినా, ఎందుకంటే ఎందుకంటే అందరూ అయితే గిన్నె కాడికి వచ్చారు, ఇంకా వీడియో తీసేది అందరైతే ఆ గిన్నెలు అయితే ఓడ్చుకొని తిన్నారు. మసాలా అయితే మనం మామిడికాయ పచ్చడికి ఎట్ట తింటారు, నేను కాకరకాయ పచ్చడి ఉసిరికాయ పచ్చడి పెడితే మటుకు మా వాళ్ళు అయితే రెడీగా ఉంటారు. మమ్మీ జాడీ పెడుతున్నావా అంటారు. వాళ్ళకి అర్థమైపోయింది జాడీకి పెడితే ఇంకా తినాలా, ఆ గిన్నెలో అయితే అన్నం తినాలనేసి వాళ్ళకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే మూత పెట్టుకుంటున్నా. మూత పెట్టి మా పాప చిన్న కాటన్ ఫ్రాక్ ఉంది, కచ్చిప్ అయితే కనపడట్లే ఎక్కడ వేసిర్రు. ఎప్పుడైతే కచ్చిప్ కట్టుకుంటే ఆ కాటన్ ఫ్రాక్ తోటి అయితే కడుతున్నా. ఇప్పుడు ఆ కాటన్ ఫ్రాక్తో అయితే కట్టి అయితే నేను ఇంకా సెల్ఫ్లో అయితే పెట్టేస్తా. నా దాని జోలికి అయితే పోరు ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నా వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ లెక్క వస్తాయి. పచ్చడి ఊసు అయితే అయిపోయింది, పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా అన్నం.